హాయ్ ఫ్రెండ్స్, పిండి పులుసు చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు ఇవి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ముట్టియాలి. స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడైన తర్వాత ఎల్లిపాయలు వేయాలి, జీలకర్ర ఆవాలు వేయాలి, ఎండుమిర్చి వేయాలి. ఇవి దూరగా వేగాలి. జీలకర్ర ఆవాలు, ఎల్లిపాయలు, మిరపకాయలు ఎర్రగా అయిన తర్వాత ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డల తర్వాత టమాటా వేయాలి. టమాటాల తర్వాత బెండకాయలు వేయాలి. బెండకాయల తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేయాలి కొంచెము. మనకు టేస్ట్కు సరిపోను ఉప్పు వేయాలి, 2 స్పూన్లు. మంచిగా వేంపాలి. దాని తర్వాత పసుపు వేయాలి 1 స్పూను. 2 స్పూన్ల మిరపొడి వేయాలి. ఇవి మంచిగా కలపాలి. కొంచెం వాటర్ వేయాలి. ఇవి ఉడకనివ్వాలి. బెండకాయలు, టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ ఉడికిన తర్వాత చింతపండు మనకు సరిపోని ఇట్లా పిండి పోసుకోవాలి. మీరు పులుపు ఎంత తింటారో అంత సరిపోని వేసుకోవాలి. ఇట్లా అయిన తర్వాత కొన్ని వాటర్ వేస్తున్నా నేను. ఇది మసిలిన తర్వాత పిండి కలిపి పోయాలి, బియ్యం పిండి. ఇది మసిలింది అంత చారు చింతపండు వేసిన తర్వాత. ఇది బియ్యం పిండి. బియ్యం పిండిని ఇట్లా కలుపుకోవాలి. ఇది బియ్యం పిండి కలుపుకొని ఇట్లా వేయాలి. కొద్దిగా మసలనివ్వాలి. ఒక స్పూన్ ధనియాల పొడి అన్నీ వేసి మసాలాలు వేసి కొడతా. ఇట్లా వేసుకోవాలి.
ఇది ఇట్లా కలిపినాక ఇది కొంచెం మసలనివ్వాలి. ఇది మసిలిన తర్వాత ఇది గార్నిష్ చేసుకోవాలి కొత్తిమీర వేసుకుని. చింతపండు పులుసు రెడీ. మీ భాషలో ఏమంటారో ఇది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరేమంటారో మాకు కామెంట్ చేయండి. మేము.